Hi, welcome to Chetana Media.
పెద్దలు పివి నరసింహారావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని భారత ప్రభుత్వాన్ని పివి గారి స్థాయికి తగ్గ విధంగా, వారి అద్భుతమైన పనితీరుకు తగ్గ విధంగా తెలంగాణ జాతి ఔన్నత్యాన్ని భారతదేశం మొత్తం కూడా సమున్నతంగా గుర్తించే విధంగా భారత ప్రభుత్వాన్ని భారతరత్నతో పాటు ఇంకా వివిధ కార్యక్రమాలు చేయాలనేది అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తీర్మానం ప్రవేశపెట్టారు అధ్యక్ష. దాన్ని మనస్ఫూర్తిగా ముందుగా బలపరుస్తూ అధ్యక్ష, గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఉద్యమ సమయంలో ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉండేవారు అధ్యక్ష. తెలంగాణ పోరాటం అనేది ఆస్తుల కోసం పోరాటం కాదు, అస్తిత్వం కోసం ఆరాటం అనే మాట పదే పదే వారు మాకు తెలంగాణ ఉద్యమ సమయంలో బహిరంగ వేదికల ద్వారా, అంతర్గత వేదికల్లో ఎన్నో మార్లు అధ్యక్ష గుర్తు చేసేవారు అధ్యక్ష. ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది అధ్యక్ష, ఒక సామెత, history gets written by the victor అని. అంటే యుద్ధంలో గెలిచిన వాడే చరిత్రను రాస్తారు అనే ఒక అర్థం అందులో ఉంటుంది అధ్యక్ష. ఈరోజు ఒక పివి నరసింహారావు గారు మాత్రమే కాదు అధ్యక్ష. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగి 6 సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత మొన్నటి జూన్ 2 నాటికి ఒక పివి నరసింహారావు గారు మాత్రమే కాదు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వైతాళికులు ఎంతోమంది మరుగున పడేయబడ్డ, మరుగున పడ్డ కాదు అధ్యక్ష, మరుగున పడేయబడ్డ మహానుభావులు ఎంతమందినో గుర్తించి గౌరవించి సంస్కారవంతంగా వారి కోసం అద్భుతమైన కార్యక్రమాలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుందన్న మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి అధ్యక్ష, హయాత్ లేకే చలో, హయనాత్ లేకే చలో, చలేతే చలో, సారే జమానే కు సాత్ లేకే చలో అని చెప్పిన మగ్దుమ్ మొయ్యుద్దీన్ గారైనా, సంత్ సేవాలాల్ మహారాజ్ గారైనా, ఈశ్వరీబాయి గారైనా, భాగ్యరెడ్డి వర్మ గారైనా, దాశరథి కృష్ణమాచార్య గారైనా, సురవరం ప్రతాపరెడ్డి గారైనా, కాళోజీ నారాయణరావు గారు ప్రజాకవి వారైనా, దొడ్డి కొమరయ్య గారు, చాకలి ఐలమ్మ గారు, పైడి జయరాజు గారు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు, ఇలాంటి ఎంతోమంది మహానుభావుల అధ్యక్ష. దాదాపు 25 రకాల కార్యక్రమాలు మా తెలంగాణ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మహానుభావుల జయంతి ఉత్సవాలు కానీ వర్ధంతి ఉత్సవాలు కానీ ఘనంగా జరుపుతున్న విషయాన్ని కూడా ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, అలాంటి మహానుభావుల్ని తలుచుకోవడం అంటే, వారిని గౌరవించుకోవడం అంటే, వారి స్ఫూర్తిని భవిష్యత్ తరాలలో నింపడం అంటే ఇది తెలంగాణ జాతి తనను తాను గౌరవించుకున్నట్టు అవుతుందనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, వ్యక్తిగతంగా పివి నరసింహారావు గారిని నేను మొట్టమొదటిసారి వారి గురించి విన్నది నేను నా చిన్నతనంలో అధ్యక్ష. మా చిన్నతనంలో నేను మా అమ్మమ్మ గారి ఊరిలో మా తాతగారితో, మా అమ్మమ్మ గారితో చాలా కాలం గడిపిన అధ్యక్ష. మా తాతగారి ఊరు, అమ్మమ్మ గారి ఊరు కొదురుపాక అధ్యక్ష. ప్రస్తుతం బోయినపల్లి మండలం, పూర్వ కరీంనగర్ జిల్లా, ప్రస్తుత సిరిసిల్ల జిల్లాలో మరి కొదురుపాక అనే గ్రామం అధ్యక్ష. కొదురుపాక అనే గ్రామంలో మా తాతగారు, మా అమ్మమ్మ గారి మరి ఆ తాతగారు వారి పేరు జోగినిపల్లి కేశవరావు గారు అధ్యక్ష. కేశవరావు గారు స్వాతంత్ర సమరయోధుడు అధ్యక్ష. ఆయన జీవితాంతం కూడా స్వాతంత్ర సమరయోధుడి పెన్షన్ తీసుకున్నారు. తర్వాత మా అమ్మమ్మ గారికి కూడా వచ్చింది. ఆయన గతం నుంచి కూడా ఆయనకు, ఎందుకంటే స్వాతంత్ర సమర యోధుడు కాబట్టి రాజకీయాల్లో డైరెక్ట్గా ప్రవేశం ఉండేది కాబట్టి పివి గారితో చాలా దగ్గర సంబంధాలు ఉండేది అధ్యక్ష. ఎందుకంటే సేమ్ జిల్లా కరీంనగర్ జిల్లా, పూర్వ కరీంనగర్ జిల్లాలో కలిసిమెలిసి పనిచేసిన సందర్భం. కొదురుపాకలో మా తాతగారి ఇంట్లో ఒక పెద్ద బొమ్మ ఉండేది అధ్యక్ష. ఇంట్లోనే పెద్ద ఫోటో ఫ్రేమ్ చేసి ఉండేది. ఆ ఫోటోలో పివి నరసింహారావు గారు, ఇంకా గుల్జారీలాల్ నందా గారు అనుకుంటా పెద్ద మనిషి ఆయన, వారితో పాటు మా తాతగారి ఫోటో ఉండేది. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇంకా 10 ఏళ్ళు కూడా రాలేదు అధ్యక్ష. ఆ టైంలోనే ఈ ఫోటో చూసి ఎవరు ఈయన అని అడిగినాను అధ్యక్ష. అప్పుడు మా తాతగారు చెప్పింది చాలా వివరంగా చెప్పినారు అధ్యక్ష. చాలా గొప్పవాడు, తెలంగాణలో భూ సంస్కరణలు తెచ్చిన పెద్ద మనిషి, తెలంగాణ నుంచి ఎదిగి వచ్చిన ఒక రాజకీయ చైతన్య దీపిక పివి నరసింహారావు గారు అని చెప్పి నాకు అర్థమయ్యి కాని వయసులోనే ఆయన గురించి మొట్టమొదటిసారి విన్నాను అధ్యక్ష. కానీ సమైక్యవాదుల పాలనలో, గత ప్రభుత్వాల పాలనలో ఇలాంటి మహానుభావులు ఎంతోమందిని మరుగున పడేసినారు అధ్యక్ష. వారికి ఇవ్వాల్సిన గౌరవం కానీ, వారి పట్ల వ్యవహరించాల్సిన, చూపెట్టాల్సిన సంస్కారవంతమైన ఆలోచన కానీ ఎన్నడూ కూడా చేయలేదు అధ్యక్ష. అది నిర్వివాదం. మీరేమనుకున్నా చరిత్ర ఎవరు దాచేస్తే దాగదు, అది నిర్వివాదం అధ్యక్ష. అలాంటి మహానుభావులను ఈరోజు గౌరవించుకోవడం అంటే తప్పకుండా తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం తనను తాను గౌరవించుకుంటుందన్న ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కేవలం రాష్ట్రంలో కాదు అధ్యక్ష, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇటు రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా 51 దేశాల్లో కూడా పివి గారి శత జయంతి ఉత్సవాలను అద్భుతంగా నిర్వహిస్తున్నది తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తమరి ద్వారా గౌరవ సభ్యులకు నేను తెలియజేసుకుంటా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ లఖినేపల్లి మన నర్సంపేట నియోజకవర్గంలోని లక్కినేపల్లిలో పుట్టి తర్వాత వంగరలో పెరిగి పల్లె నుంచి ఢిల్లీ పీఠం దాకా ఎదిగిన ఒక మహామేధావి పివి నరసింహారావు గారు. కేసీఆర్ గారు చెప్పినట్టు శత జయంతి ఉత్సవాల ఆరంభ వేడుకలో గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు అధ్యక్ష, పివి గారిని అర్థం చేసుకోవాలంటే 360 డిగ్రీల కోణంలో ఉన్న పర్సనాలిటీ ఆయనది, అన్ని రకాలుగా అధ్యయనం చేయాలి, అన్ని రకాలుగా ఆలోచించాలని చెప్పారు అధ్యక్ష. అంత గొప్ప బహుముఖమైన ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు, రాజకీయ చతురుడు, అపర చాణక్యుడు, ఇంకా చెప్పాలంటే అడ్జెక్టివ్ సరిపోవు అధ్యక్ష, అంత గొప్ప పర్సనాలిటీ పివి నరసింహారావు గారిది. అలాంటి ఇంకా ఎన్నో కోణాలు, సాంస్కృతికంగా చూసినా, అనువాదకంగా చూసినా, అనువాదకుడుగా చూసినా ఒక అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్న నాయకుడు పివి నరసింహారావు గారు. అన్నిటికీ మించి ఒక గొప్ప సంస్కరణశీలి, నిరంతర సంస్కరణశీలి. ఎక్కడ ఏ రంగంలో తనకు బాధ్యత ఇచ్చినా అక్కడ అద్భుతమైన సంస్కరణలు తీసుకొచ్చి ప్రజల కోసం ప్రజల కోణంలో ఆలోచించిన మహానుభావుడు పివి నరసింహారావు గారు అధ్యక్ష. అధ్యక్ష, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ఎవరూ చేయని సాహసాన్ని చేసి ఆనాడు భూ సంస్కరణలు అమలు చేయడమే కాకుండా ఇంటి నుండే, తన సొంత ఇంటి నుండే మొదలుపెట్టి ఈ సంస్కరణల అమలు కూడా 800 ఎకరాలు ప్రస్తుత మంత్రి నియోజకవర్గం అనుకుంటా అధ్యక్ష, ఆ ప్రాంతంలో 800 ఎకరాలు తన భూమిని దారాదత్తం చేసి 470 మంది రైతులకు పంచిచ్చిన మహానుభావుడు పివి నరసింహారావు గారు. తర్వాత విద్యాశాఖ మంత్రిగా కొత్తగా ఈ సర్వేలు లాంటి రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినా, నవోదయ లాంటి రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినా అది కూడా పివి నరసింహారావు గారు విద్యారంగంలో తీసుకొచ్చిన ఒక అద్భుతమైన సంస్కరణ అధ్యక్ష. చివరికి జైళ్ళ మంత్రిగా అవకాశం వస్తే అందులో కూడా సంస్కరణ తీసుకొచ్చి ఓపెన్ జైలు విధానాన్ని తీసుకొచ్చి ఖైదీలలో కూడా పరివర్తన కోసం కృషి చేసిన మహానుభావుడు పివి నరసింహారావు గారు అధ్యక్ష. అధ్యక్ష, మీకు తెలుసు అధ్యక్ష, అందరం కూడా పివి నరసింహారావు గారు అంటే ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు. ప్రస్తుతం భారతదేశం గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషను, లిబరలైజేషన్ అనే మాట వింటుందంటే దానికి ఆద్యుడు పివి నరసింహారావు గారిని చెప్పుకుంటాం అధ్యక్ష, గొప్పగా చెప్పుకుంటాం, అందులో ఏమాత్రం తప్పు లేదు అధ్యక్ష. కానీ వాటితో పాటు ఎన్నో రకాల సంస్కరణలు, రాజ్యాంగంలో 73, 74వ సవరణను తీసుకొచ్చి అధికరణాన్ని సవరించి స్థానిక ప్రభుత్వాలకు, గ్రామ పంచాయతీలు కానీ, నగరపాలికలు, మున్సిపాలిటీలు కానీ వారికి స్వపరిపాలనా ఫలాలు అందాలి, అట్టడుగు స్థాయికి పరిపాలనా ఫలాలు చేరాలంటే స్థానిక ప్రభుత్వాలను బలోపేతం చేయాలని ఆలోచన చేసింది కూడా మహానుభావుడు పివి నరసింహారావు గారి అనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. వీటితో పాటు బలహీన వర్గాలకు ఓబీసీ రిజర్వేషన్లు తీసుకొని వచ్చింది కూడా గౌరవనీయులు మహానుభావుడు పివి నరసింహారావు గారు అధ్యక్ష. అధ్యక్ష, ఒక రాష్ట్రంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అంతర్జాతీయంగా కూడా ఎన్నో దేశాలలో ఈరోజు పివి నరసింహారావు గారి ఔన్నత్యాన్ని కొనియాడుతూ తెలంగాణ ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తున్న విషయం కూడా మళ్ళీ ఒకసారి నేను ఉటంకిస్తూ ఈ సందర్భంగా వారికి దక్కాల్సిన గౌరవం గతంలో దక్కలేదు అన్నమాట కూడా నిర్వివాదం అధ్యక్ష. కానీ వాటిలోని రాజకీయపరమైన అంశాల జోలికి నేను పోకుండా ఒక మహానుభావుని సంస్కరించుకునే క్రమంలో ఈ రోజైనా ఇప్పటికైనా ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం, ప్రస్తుత జాతీయ రాజకీయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో పివి నరసింహారావు గారి ఔన్నత్యాన్ని, వారి గొప్పదనాన్ని, ఈ దేశానికి వారు చేసిన కాంట్రిబ్యూషన్ని సగర్వంగా గుర్తించి తప్పకుండా సమున్నతంగా వారిని గౌరవించి భారతరత్న బిరుదుతో గౌరవించాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రతిపాదించారో దాన్ని సంపూర్ణంగా బలపరుస్తూ అధ్యక్ష, ఒక్క 2-3 ముక్కల్లో చెప్పాలి అంటే తెలంగాణ జాతి సామూహిక జ్ఞాన ప్రతీక పివి, తెలంగాణ మట్టి పాలన చతురతకు పతాక పివి, పట్వారీ నుంచి ప్రధానిగా ఎదిగిన స్ఫూర్తి ప్రదాత పివి, పల్లె నుంచి ఢిల్లీ దాకా విస్తరించిన చైతన్య విధాత పివి. మన ముఖ్యమంత్రి గారి మాటలు చెప్పాలంటే పివి మన టీవీ. అలాంటి ఈ పివి నరసింహారావు గారి శత జయంతి ఉత్సవాలను నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా పూర్తి స్థాయిలో మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మద్దతిస్తూ మరి వారి తీర్మానం ఏదైతే వారు ప్రవేశపెట్టారో దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించే దిశగా అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈ విషయంలో కేంద్రంలో కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు తమకి కూడా ధన్యవాదాలు అధ్యక్ష.